ప్రస్తుతం నేపాల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పరిస్థితి చేజారిపోయిందని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం పడిపోయింది. ప్రధానితో సహా మంత్రులంతా రాజీనామా చేశారు. అసలేం జరిగింది, ఎందుకు నేపాల్ అలా మారిందంటే, నేపాల్లో సోషల్ మీడియా యాప్స్ని బ్యాన్ చేశారు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలా సుమారు ఇరవై ఆరు యాప్స్ని బ్యాన్ చేసింది అక్కడ ప్రభుత్వం. బ్యాన్ చేయడానికి కారణం, నేపాల్లో ఒక హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయింది. అదేంటంటే నెపో బేబీ. అంటే రాజకీయ నాయకుల పిల్లలు ఫారిన్ కంట్రీస్లో చదువుతున్నారు, ప్రభుత్వ ఉద్యోగాలు కూడా రాజకీయ నాయకుల పిల్లలకే వస్తున్నాయి, వాళ్ళు లగ్జరీ లైఫ్ గడుపుతున్నారు, కానీ సామాన్యులకు ఉద్యోగాలు లేవు, దేశం ఆర్థికంగా వెనకబడింది, అవినీతి పెరిగిపోయిందని చెప్పి ఈ హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేసింది అక్కడ యూత్. ప్రభుత్వం దృష్టికి ఈ విషయం వెళ్లడంతో నేపాల్ ప్రభుత్వం సోషల్ మీడియా యాప్స్పై బ్యాన్ విధించింది. అయితే నేపాల్లో ఉన్నటువంటి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న యువతంతా రోడ్డెక్కి ధర్నాలు చేస్తూ గవర్నమెంట్ కార్యాలయాలు ధ్వంసం చేసి నిరసనలు తెలియజేస్తున్నారు. పార్లమెంటు భవనానికి కూడా నిప్పు పెట్టారు. పరిస్థితి చేయి దాటిపోయిందని చెప్పుకోవచ్చు. ఈ విషయం తెలుసుకున్న నేపాల్ ప్రభుత్వం సోషల్ మీడియా యాప్స్పై విధించిన బ్యాన్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. అయినా కానీ ఆ యువత తగ్గకుండా ప్రభుత్వం మీద దాడి చేస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు పోలీసుల కాల్పుల్లో ఇరవై మంది ఆందోళనకారులు చనిపోయారు, వంద మందికి పైగా గాయపడ్డారు. నేపాల్ ప్రధాని అలాగే మంత్రులంతా రాజీనామా చేసి వెళ్ళిపోయారు. నేపాల్లో ఎలాంటి పరిస్థితులు తలెత్తబోతున్నాయో ముందు ముందు తెలుస్తుంది.